వాడు తినడా? అది జనాన్ని మోసం చేయటం. జనాలు ఎవరు ఆలోచించరు, సార్ వాడికి ఆదాయం వస్తే వాడే తినొచ్చు కదా, మమ్మల్ని ఎందుకు అడుగుతున్నాడు పైసలు? సేఫ్టీ ఇంకొకటి, అటువంటి అన్ని కూడా ఆలోచించేయండి. ఈ ఎంఎల్ఎంఎల్ జోలికి అనేది వెళ్ళండి. ఇంకొకటి గిఫ్ట్. గిఫ్ట్ వచ్చింది అనగానే గిఫ్ట్ కోసం మనమే ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తాం అంతా. తర్వాత వాడు ఏం చేస్తాడు, ఫోన్ చేస్తాడు, సార్ కంగ్రాచులేషన్ సార్, మీకు గిఫ్ట్ వచ్చింది, ఈ గిఫ్ట్ మీకు పంపించాలంటే ట్రాన్సిట్ ఛార్జెస్ ఏం ఛార్జెస్ అంటారు. ఆ ఛార్జెస్ ఫస్ట్ 1000 రూపాయలు మొదలు పెడతాడు. 1000 రూపాయలు కట్టాము కదా అని ఇంకొక 1000 అంటాడు, ఇంకొక 1000 అంటాడు. దాని వాల్యూ కంటే 50, 30,000, 40,000 కట్టేదా కడతానే ఉంటారు. ఆల్రెడీ కట్టినాం కదా, మళ్ళీ ఆ డబ్బులు రిటర్న్ కావాలంటే పోనీ ఇంకో 1000 కదా కడదాం, అట్లా కట్టుకుంటూ పోతారు. లాస్ట్కి క్లోజ్, వాడు ఎవడో కూడా తెలియదు, గిఫ్ట్ లేదు, బొక్క లేదు, ఏం లేదు, అంతా బోగస్. ఒకటి అమాయకత్వం. అది ఎట్లా ఉన్నాయంటే అఫెన్స్లు ఏ రకంగా ఉన్నాయో కూడా నేను చెప్తాను. సెల్ ఫోన్ యూజ్ చేసుకోవటం, ల్యాప్టాప్ యూజ్ చేయటం, తర్వాత కంప్యూటర్స్ ఉపయోగించుకోవటం, అవన్నీ ద్వారా జరిగేది. బట్ ఈ రోజుల్లో 99% సెల్ ఫోన్ ద్వారానే జరుగుతుంది. 1% రిమైనింగ్ ల్యాప్టాప్ కానీ లేదా సిస్టమ్ ఉపయోగించి ఆన్లైన్లో చేసేది 1% జరుగుతుంది. 99% cell phone. దీంట్లో గతంలో చెప్పినట్టు ఓటీపీ, మీకు గిఫ్ట్ వచ్చింది, ఓటీపీ చెప్పండి. ఓటీపీలు అనేది ఎవరు కూడా చెప్పాల్సిన అవసరం లేదు. గిఫ్ట్ ఈజీగా రాదు, గిఫ్ట్ ఈజీగా రాదు. అయితే దీనికంటే ముందు చిన్న బ్రీఫ్ ఒకటి చెప్తాను నేను. మన ఇన్ఫర్మేషన్ వాళ్ళకెట్లా తెలుస్తుంది? వాళ్ళకి ఏదైనా కానీ ఆ కంపెనీ అకౌంట్కి వెళ్తే that is legalised. మనం ఆన్లైన్ అమౌంట్ పంపించేటప్పుడు మీకు తెలుస్తుంది ఆపోజిట్ అకౌంట్ ఎవరిది అనేది. ఆడ ఈ 54 లక్షలు పంపించినప్పుడు ఎవ్రీ టైం ఒక అకౌంట్ నెంబర్ ఇచ్చాడు. అప్పుడన్నా వీనికి ఆలోచన ఉండాలి, అరే ఈడేమో ఇన్వెస్ట్మెంట్ అంటాడు, నేను డబ్బులు పంపించేదేమో డిఫరెంట్ అకౌంట్స్ వస్తున్నాయి అనేసి ఆలోచన లేకుండా 54 లక్షలు పంపించేశాడు. పంపించేసిన తర్వాత మళ్ళీ కంప్లైంట్ చేశాడు. కంప్లైంట్ చేసిన తర్వాత పోలీస్ స్టేషన్కి వచ్చి నేను ఎఫ్ఐఆర్ చేయాలి బాబు అంటే, వద్దు సార్, మళ్ళీ లేనిపోని పంచాయతీ, నేను గవర్నమెంట్ ఎంప్లాయీని, 50 లక్షలు ఆడికి వచ్చినాయి. ఒక ఆయన ఫారెస్ట్ రేంజర్ చెప్తున్నా నేను, ఆయన రిటైర్మెంట్ దగ్గర ఉన్నాడు. ఆయన 60 లక్షలు పెట్టాడు. 60 లక్షలు పెట్టినాక మాకు కంప్లైంట్ చేశాడు. కంప్లైంట్ చేస్తే నువ్వు మోసపోయినావంటే దీంట్లో వాళ్ళని నమ్మడానికి లేదన్న. వాడు ఏం చేసినాడు, ఇప్పుడు డాక్టర్ గారికి ఒక మెసేజ్ వస్తుంది, మీ అందరూ కూడా చెప్తాను వినండి. మెసేజ్ ఏంటంటే ఫోన్ కాల్, సార్ మీకు మేము ఒక పార్సల్ వచ్చింది, ఆ పార్సల్ మీకు డెలివరీ ఇవ్వాలి, అడ్రస్ చెప్పండి. అంటే పార్సల్ ఎంత ఉందంటే 20 కిలోలు వెయిట్ ఉంది సార్ అంటారు. 20 కిలోలు వెయిట్స్లా నేను ఎలాంటి పార్సల్ బుక్ చేయలేదని ఆ డాక్టర్ గారు చెప్పారు. ఇది జరిగిన ఫ్యాక్ట్ చెప్తున్నాను. ఆయన బిజీగా ఉన్నారు. బిజీగా ఉంటే, సార్ మీరు పార్సల్ బుక్ చేయకపోతే మరి ఏం చేయాలి సార్, మరి మీ పేరు మీద బుక్ అయింది, నెంబర్ మీదేనా అంటే మాదే అని చెప్తాం. అరే పార్సల్ ఏమొస్తుందో అని చెప్పేసి ఆతృత ఉంటుంది. అప్పుడు ఏం చెప్పారంటే, నాది కాదంటే ఒక పని చేయండి సార్, మీరు ఒక నెంబర్కి మెసేజ్ పెడతాను, పెట్టండి, మెసేజ్ పెట్టి క్యాన్సిల్ చేయండి. ఆయన ఏం చేసిందంటే, నేను బిజీగా ఉన్నా కదా, నా కంపౌండర్కి ఇస్తాను, కంపౌండర్కి ఇచ్చినాడు. ఆ కంపౌండర్ ఏం చేసినాడంటే వాడు చెప్పినాడు, ఓ పని చేయండి, స్టార్ కొట్టు, హ్యాష్ హ్యాష్ కొట్టు, స్టార్ కొట్టు, ఓ నెంబర్ కొట్టు, ఆ నెంబర్కి తోటి మెసేజ్ పెట్టు అంటే మేము కన్ఫర్మేషన్ అంటారు. మీరే చెప్తారు ఆధార్ నెంబర్. ఫోన్ కట్ అయిపోతుంది. కట్ అయిన తర్వాత మళ్ళీ ఇంకో ఫోన్ నుంచి వస్తుంది, మిస్టర్ సోన్తో సోన్తో పేరు ఇదేనా అంటే ఇదే అంటారు, మీ ఆధార్ నెంబర్ ఇదే అంటే ఇదే. అప్పుడు మళ్ళీ కన్ఫర్మ్ చేస్తారు, ఎందుకంటే మీరే ఇచ్చారు, మర్చిపోతారు ఆ సంగతి. మీ ఆధార్ నెంబర్ పేరు మీద 20 సిమ్ కార్డు తీసుకున్నారు. ఆ 20 సిమ్ కార్డ్స్ అమ్మాయిలు గ్రూపులు తీయడానికి యూజ్ చేసి సర్క్యులేట్ చేస్తున్నారు. Number 1. Number 2, drugs supply చేస్తున్నారు. Number 3, illegal money transfer చేస్తున్నారు. ఈడీలో కేసు అయింది. ఇట్లా ఇండియాలో ఉన్న ఎన్ని సీరియస్ క్రైమ్స్ ఉంటాయో అన్నీ వీళ్ళే చేసినట్టు. మీరు దీని గురించి ఫర్దర్గా తెలుసుకోవాలనుకుంటే వాట్సాప్ కాల్కి రండి, మా ఆఫీసర్ మీతో ఫోన్లో మాట్లాడతారు అని డైరెక్ట్ వాట్సాప్ కాల్కి వచ్చేస్తారు. WhatsApp call, video call, video కాల్లో వాడు మంచిగా యూనిఫామ్ వేసుకొని, సెటప్ గిటప్ వేసుకొని మంచిగా నీట్గా కూర్చొని, మదన్ మోహన్, ఏమంటారు, inspector Bengaluru Gandhinagar police station, లేకుంటే అంధేరి పోలీస్ స్టేషన్, లేకుంటే సిబిఐ, లేకుంటే ఇంకోటి ఏదో చెప్తాడు. చెప్పిన తర్వాత కావాలంటే మా డిఎస్పీతో మాట్లాడిస్తారని డిఎస్పీతో మాట్లాడిస్తారు, ఐజీతో కూడా మాట్లాడిస్తారు. అందరు యూనిఫామ్లో ఉంటారు. వీడు నిజమేనే, నేను ఇంత గొప్ప అయిపోయి నాకు డిఎస్పీ, ఐజీ అందరూ నాతో మాట్లాడేస్తున్నారు. నువ్వు ఈ కేసు నుంచి బయటపడాలంటే నీకు ఎంతమంది ఇంట్రాగేషన్ మొదలు పెడతాడు. నీకు ఎంతమంది పిల్లలు, ఏంటి అది ఇది అంటే, మీ పిల్లల్ని కూడా మేము అరెస్ట్ చేస్తాం. మీ పిల్లలు ఇవాళ రేపు మీరంతా రిటైర్ అయ్యారు, పిల్లలు ఎక్కడెక్కడో అమెరికా, ఫారిన్లో కానీ హైదరాబాద్లో కానీ సెటిల్ అయి ఉంటారు. మీరు మేము చెప్పినట్టు వినకపోతే మీ పిల్లల మీద క్రిమినల్ కేసులు అవుతాయి, మిమ్మల్ని అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తాం, 10 సంవత్సరాలు జైలు శిక్ష పడుతుంది, మీ ఇష్టం అని. కానీ వీడు గస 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 వణికిపోతాడు. వణికిపోయి, మీ దగ్గర ఎఫ్డీసీలు ఉన్నాయి, మీరు ఎప్పుడు రిటైర్ అయ్యారు, ఎంత సంపాదించారు, నిజం చెప్పాలి, అబద్ధం చెప్పద్దు నాకు. అంటే సార్ నా దగ్గర 3 ఎఫ్డీలు ఉన్నాయి, ఫలానా బ్యాంక్లో పెట్టినా.
ఒక పని చేయి, నువ్వు ఇంత మంచోళ్ళ కనిపిస్తున్నావు, నీకు నేను హెల్ప్ చేయాలనుకుంటున్నాను, నువ్వు ఈ సంగతి ఎవరికి చెప్పద్దు, మళ్ళీ ఆ ఎఫ్డీస్ వెళ్ళి క్యాన్సిల్ చేసి మాకు ఒకసారి పంపి, ఆ అమౌంట్ జెన్యున్ అమౌంటా ఫేక్ అమౌంటా మేము చెక్ చేస్తాం, చెక్ చేసి నీ అమౌంట్ నీకు రిటర్న్ పంపిస్తాం అంటే, అరే వీడెవడో నాకు హెల్ప్ చేయడానికి వచ్చిండు, మంచిగా ఉన్నాడు కదా అని మెల్లకుండా ఆర్మూరు పోలీస్ స్టేషన్కి 300 మీటర్లు ఉన్న ఇల్లు ఆమె టీచర్ అమ్మ, రిటైర్డ్ టీచర్ అమ్మ, ఆర్మూర్ పోలీస్ స్టేషన్ ముందు నుంచి వచ్చి ఇక్కడ బ్యాంకుకి వచ్చి ఆ బ్యాంకులో ఉన్న ఎఫ్డీస్ క్యాన్సిల్ చేసి డబ్బులు వాళ్ళకి కట్టేసి పోయి ఇంట్లో కూర్చున్నది. బ్యాంక్ ఇచ్చాడు, అన్నీ అడుగుతాడు. ఆ డాటా నాడు అమ్ముకోవచ్చు. అంటే డాటా ఇట్లానే పోతుంది. బ్యాక్ ఎండ్ ప్రాసెస్ నుంచి డాటా అనేది డాటా ప్రైవసీ యాక్ట్ ఇండియాలో లేదు. అది దాని గురించి కూడా మా డిపార్ట్మెంట్ రాసింది ఉంది, కానీ అది స్ట్రాంగ్గా లేదు. ఎవడైనా డాటా అమ్ముకుంటే వాడికి 10 ఏళ్ళు జైలు శిక్ష అంటే వాడికి భయం ఉంటుంది. 1000 రూపాయల ఫైన్, 10,000 రూపాయల ఫైన్ అంటే వాడికి ఏం భయం ఉంటుంది? ఈ డాటా అనేది మనకు తెలియకుండా మనం ఓన్గా ఇచ్చేది ఒకటి, ఇండైరెక్ట్గా పోయేది ఒకటి. ఆటోమేటిక్గా మన డాటా 99% క్రిమినల్స్ దగ్గరికి వెళ్ళిపోతుంది. సెల్ ఫోన్ కావాలా, ఏం కావాలా? సెల్ ఫోన్ కొనాలా, సిమ్ కార్డు కావాలా, ఏం కావాలా, ఏమి ఇవ్వాలా? ఆధారు ఇస్తున్నాం కదా. అవి కాక మళ్ళీ ఆడ మెసేజ్ రాగానే ఆన్లైన్లో మనమే అప్లోడ్ చేస్తాం. ఇంత డాటా వాళ్ళ దగ్గర పెట్టుకుంటున్నారు. ఇవాళ రేపు world became, globe became very small. ఎక్కడ అమెరికాలో కూర్చుని కూడా ఇక్కడ నుంచి మనం ఆపరేట్ చేయొచ్చు సిస్టమ్, ఎక్కడ కూర్చొని ఇక్కడ నుంచి ఆపరేట్ చేయొచ్చు. కాబట్టి ఈ యొక్క అవకాశాలన్నిటికి కూడా ఈ ఏదైతే టెక్నాలజీ పెరిగిందో ఈ టెక్నాలజీని క్రిమినల్స్ ఏం చేస్తున్నారంటే మన దగ్గర నుంచి గుంజేసుకోవడానికి ఈ రకరకాల మార్గాలు. ఫస్ట్ ఫోన్ చేస్తారు.